కేసీ కేనాల్ 10వ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా కోనేటి హరినాథ్ ఎంపిక. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జలవనరుల శాఖ ఆధ్వర్యంలో జరిగిన కడపజిల్లా కేసికెనాల్ డిస్ట్రిబ్యూటరీ కమిటీల ఎన్నికల్లో 10వ డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా దువ్వూరు గ్రామానికి చెందిన కోనేటి హరినాథ్, వైస్ చైర్మన్గా నంద్యాల లోకేశ్వర రెడ్డిలు ఎన్నిక అయ్యారు. దువ్వూరు కేసికెనాల్ కార్యాలయంలో కేసికెనాల్ ఈఎస్వి రాజేంద్ర ప్రసాద్ వీరికి నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఈఎస్ చిన్న పుల్లయ్య, ఏఈ జమాల్ వల్లి, తెదేపా దువ్వూరు మండల అధ్యక్షుడు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, దువ్వూరు పట్టణ అధ్యక్షుడు పాపినేని రాంబాబు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ సభ్యులు, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు బాబు నిలబడు, నువ్వు
ముందు ముందు ఒకరు వెనక్కి.
ఇద్దరు నిలబడు.
10వ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్గా నన్ను పుట్టా సుధాకర్ యాదవ్ గారు నియమించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మండల ఇన్ఛార్జ్ రమణారెడ్డి గారికి మరియు దువ్వూరు టౌన్ ఇన్ఛార్జ్ పాపినేని రాంబాబు గారికి, ఇతర నాయకులకు, కార్యకర్తలకు, కమిటీ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు.